Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu and అలాగే ఊర్వశివో రాక్షసివో, ఈ రెండు సీరియల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాయి. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లోను and అలాగే ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్ టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ అండ్ అలాగే ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్ నెక్స్ట్ వీక్ శుభంకార్డు పడబోతున్నాయి. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా చాలా ఫీల్ అవుతూ గుప్పెడంత మనసు సీరియల్ పార్ట్ టూ రావాలని తమ ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా గుప్పెడంత మనసు సీరియల్ అండ్ అలాగే ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్ ఎండింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.